ధ్యాన బంధువులకు, ఆత్మ బంధువులకు, మాస్టర్లందరికీ ధ్యానాభివందనాలు. రేపు మంగళవారం రోజున నిజామాబాద్ జిల్లా మాక్లూరు మండలం మదన్పల్లి గ్రామంలో మరి సమస్త ధ్యాన బంధువులందరూ మదన్పల్లి గ్రామంలో పత్రిజీ ఆశయ సాధనలో భాగంగా 41 రోజులు, 41 గృహాలు, 41 మాస్టర్లు ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని ఇంటింటికి గడప గడపకు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆ కార్యక్రమ విజయోత్సవ సంబరాలను ఉగాది పర్వదినం నిన్న చాలా ఘనంగా జరుపుకున్నాం. ఉగాది తరువాత మొట్టమొదటి కార్యక్రమం మదన్పల్లి గ్రామం నుండి శ్రీకారం చుట్టడం జరిగింది. మూగజీవాల సంరక్షణ కొరకు పత్రిజీ ఆశయ సాధనలో భాగంగా రేపు ఉదయం 9 గంటలకు అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ, అదేవిధంగా 41 రోజులు, 41 గృహాలు, 41 మాస్టర్లు ధ్యాన జ్ఞాన కార్యక్రమ విజయోత్సవ సంబరాల్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మదన్పల్లి గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ కూడా ఈ గొప్ప బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని ఉదయం 9 గంటల వరకే ఈ మదన్పల్లి గ్రామం జిల్లా పరిషత్ హై స్కూల్కు చేరుకొని ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతలుగా కేదారేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులు రాములు మహారాజు గారు, తెలంగాణ పిరమిడ్ సేవాదళ రాష్ట్ర అధ్యక్షులు ధ్యానగద్దర్ భూపతిరాజు గారు, మరెందరో మంది సీనియర్ మాస్టర్లు వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా సమస్త ధ్యాన బంధువులందరినీ ఆహ్వానిస్తున్నాం.
Thank you.